హాయ్ హలో, నేను మీ సుజాత. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఇవాళ అయితే బెండకాయ ఫ్రై అలాగే కోడిగుడ్డు కాంబినేషన్తో పులుసు కూర, ఇదే ఇవాళ వీడియో. ప్లీజ్ వీడియోకి లైక్ చేయండి. చాలా లాంగ్ టైం తర్వాత అయితే బెండకాయలు కొన్నాను. కొన్ని ఇలా అయితే ఫ్రై చేసుకుంటున్నా. ఇక్కడైతే రైస్ వచ్చి కుండలో విడిగా వండుతున్నానండి ఇవాళ. మనకి రా ఇత్తడి రాగి ఇలాంటివి వాడుకోండి, ఉన్నాయి కదా, అవి ఏం చేసుకుంటాం, వాడేసుకోండి చక్కగా. ఎలాగైతే గ్యాస్ కట్టేసుకున్న అయిపోయింది. నేను ఎప్పుడన్నా ఇలా పడితే మాత్రం దాన్ని టిష్యూతో అయితే తుడిచేసుకుంటాను, ఎందుకంటే గాజు ఐటమ్ కదా ఇది, గ్యాస్ అనేది, గ్యాస్ పొయ్యి అనేది. సో ఏమన్నా ఇబ్బంది పడతావేమో అనేసి భయం అనమాట. అందుకని చెప్పేసి అయితే నేను వెంటనే మ్యాక్సిమం తుడుస్తాను. ఎక్కువ ఏమన్నా పొంగిపోయినా చేసినా మాత్రం ఒకరోజు పెట్టుకుని తుడుస్తాను అనమాట. ఇలా అయితే బ్లాకిష్గా ఉంది ఏంటనుకుంటున్నారా? మా ఒక ఆంటీ ఉంటారు హైదరాబాద్లో, చాలా మా వారికి చాలా మా బాబు అని చెప్తారు అనమాట. అంత ఫ్యామిలీ ఫ్రెండ్స్లా ఉంటారు. ఆ ఆంటీ అయితే ఆ బ్లాక్ కలర్లో వచ్చినా కానీ మంచి టేస్టీగా చేసేది. నాకైతే ఇప్పుడు అసలు రానే రావట్లేదు. పొడి పొడిలాడుతా బెండకాయ అంటే జిగురు ఉంటుంది కదా, జిగురు లేకుండా ఉండేవారు. నన్ను పెద్ద కోడలు అనేవారు. ఈసారి ఎప్పుడన్నా ఒకసారి వీడియో చేస్తా, వాళ్ళ బాబు కోడలు వాళ్ళతో అయితే మా దగ్గర పిక్ ఉంది, అదైతే షేర్ చేస్తాను షూర్గా. అంత బాగుండేవారు. ఆవిడ ఇంటికి వెళ్తే టూ టైమ్స్ కూడా నాకు లేడీ బెండకాయ ఫ్రై తోటి చక్కగా పెట్టారు. వాళ్ళ అమ్మాయి ఒకసారి యూఎస్ నుంచి వచ్చారు, ఒకసారి నేను ఒక్కదాన్నే ఉన్నాను అనమాట. చూసారా, రైస్ కుక్కర్లో అయితే ఏం జరుగుతుందో ఎవరికి తెలియదు. చక్కగా పొంగుతుంది కదా, ఆ పొంగేటటువంటి ఆ నీరు ఉంది చూసారా, ఆ నీరుని కూడా చక్కగా తీసి కొంచెం ఆ పైన వచ్చేదాన్ని చిట్టుడుకు నీళ్ళు అంటారు, అవి తీసి మజ్జిగలో కలిపి తాగొచ్చు. ఇక్కడైతే కోడిగుడ్లు ఉడకబెడుతున్నాను. కోడిగుడ్లో ఉప్పు వేస్తారా మీరు? కోడిగుడ్డు ఉప్పు తీసుకుంటుంది అనేది మీకు అసలు ఎంతమంది తెలుసు? ఇలా ఉడికేటప్పుడు ఉప్పు తీసుకుంటుంది, వేసుకోండి ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే. నేనైతే ఇప్పుడు బాయిల్డ్ ఎగ్ తింటాం కదా, తినేటప్పుడు కూడా నేను విడిగా ఏం ఉప్పు కలపను, చక్కగా దీంట్లోనే కలుపుతాను. ఇగో వంకాయలు. ఏం కూర వండుతున్నానో గెస్ చేయండి తెలిస్తే. ఇవి స్ప్రింగ్ ఆనియన్స్లో వచ్చినాయి అనమాట, అంటే ఉల్లిపాయకి మొలకలు వచ్చేసినాయి, అందుకే గ్రీనిష్గా ఉన్నాయి. ఇదిగోండి కోడిగుడ్లు వేసేసుకుంటున్నాను. నేను ఏం చేస్తానంటే నాన్ వెజ్లకి ఒకటి, వెజ్కి ఒకటి అలా పెట్టుకుంటాను అనమాట, ఏవైనా సరే యూజ్ చేసేవి. ఇదైతే ఎగ్. మా వారికి కర్రీ చాలా ఇష్టం, చాలా బాగా తింటారు అనమాట.
ఇద్దరం ఉన్నాం కదా, అందుకని మార్నింగ్ వెళ్ళిపోయారు, అందుకే లేటుగా వంట చేస్తున్నాను. దీంట్లో అయితే వంకాయ వేసా, వంకాయ కోడిగుడ్డు అనమాట. చాలా ఫేమస్ గోదావరి జిల్లాలో మూడు వంతుల మంది, అంటే మా వెస్ట్ గోదావరిలో మూడు వంతుల మంది, మా మండలాలు మూడు మండలాలు ఉంటాయి బాగా దగ్గర మండలాలు. ఆ మూడు మండలాల్లో కూడా ఈ వంకాయ గో కోడిగుడ్డు, అలాగే వంకాయ మామిడికాయ బాగా ఫేమస్ అండి మా జిల్లాలో. మీ అంటే వేరే వాళ్ళ ఇళ్ళల్లో తింటారో లేదో తెలియదు కానీ మా రిలేటివ్స్, మా తెలిసిన వాళ్ళు, కొంచెం వేరే వాళ్ళు ఎవరైనా సరే అందరూ కూడా ఇలా చేసుకుంటాం మేము మ్యాక్సిమం. దీన్ని పులుసు పోసి చేస్తున్నాను అనమాట. కోడిగుడ్డు వంకాయ పులుసు మాకు మా హబ్బీకి చాలా చాలా ఇష్టం. ఇంకా నెక్స్ట్ నుంచి మామిడికాయలు వస్తాయి కదా, మామిడికాయలు వేసుకుంటే వంకాయ మామిడికాయ, కోడిగుడ్డు మామిడికాయ భలే ఉంటుంది అసలు. ఈ కోడిగుడ్డు వంకాయ కూడా చాలా బాగుంటుంది. చక్కగా ఇలా చింతపండు కూడా పోసేసుకోండి, మంచి టేస్ట్ వస్తుందండి అసలు. ఇలాంటి పులుసు కూరలు తినాలి రోజు, ఒక పులుసు కూర, ఒక ఫ్రై, ఒక రసం, కాస్త కర్డ్ వేసుకుని తింటే బొజ్జ చల్లగా ఉంటుంది. ట్రై చేయండి. చక్కగా ఇదైతే ఇంకిపోయే వరకు ఉంచుకొని చేసేసుకోండి. మా ఇంట్లో ఎక్కువ పలచగా చేయం మేము, ఇలా తిక్కుగా కొంచెం దగ్గరికి వచ్చాకే తీసుకుంటాము. చూసారా కలర్ బాగుందా? మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్టీ టేస్టీగా. వంకాయ కోడిగుడ్డు కర్రీ సూపర్ ఉంటుంది అన్నమాట. ఇదేనండి ఇవాళ వీడియో అయితే. మళ్ళీ ఇంకో వీడియోలో అయితే మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు ఆఖరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి అయితే thank you so much. మళ్ళీ ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఇదే ఇవాళ నా కోడిగుడ్డు వంకాయ కూర.